ఏస్మాలాంటి చట్టాలు ఎన్ని ప్రయోగించినా తాము సమ్మె విరమించే ప్రసక్తే లేదని, తమ డిమాండ్లు నెరవేర్చే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని Anganwadi Workers and Helpers Union అధ్యక్ష కార్యదర్శులు గోవిందమ్మ, మేరీ స్పష్టం చేశారు. బుధవారం రాయదుర్గం పట్టణంలోని ఐసీడీఎస్ కార్యాలయాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా తరలివచ్చిన అంగన్వాడీలు ముట్టడించారు. ఉదయం నుండి అంగన్వాడీ కార్యాలయం వద్ద వారు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ అక్కడే బైఠాయించారు. తమ సమస్యలపై ప్రభుత్వం దిగి వచ్చేదాకా వివిధ రూపాలపై ఉద్యమం కొనసాగుతుందని వారు స్పష్టం చేశారు. తమను ఉద్యోగాల నుండి తీసేస్తామని ప్రభుత్వం బెదిరింపులకు పాల్పడడం దుర్మార్గమని మండిపడ్డారు. ప్రభుత్వం ఇప్పటికైనా దిగి రాకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామన్నారు.
ఇవ్వాలి అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు వెంటనే. ఇవ్వాలి అంగన్వాడీ కనీస వేతనం 26,000 రూపాయలు వెంటనే.
అమలు చేయాలి అంగన్వాడీలకు ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను వెంటనే. ఇవ్వాలి ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారంగా తెలంగాణ.
గౌరవ వేతనం మాకొద్దు. కనీస వేతనం కావాలి.
లోపలికి వద్దా?
37 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే అంగన్వాడీ
Workers and Helpers Union. Anganwadi Workers and Helpers Union.
Okay, ready.
మా సమ్మె ఈరోజు చేరుకుంది. 37 రోజులైనా ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, అంత నిర్లిప్తంగా వ్యవహరిస్తోంది. మేము అడిగేది కనీస వేతనమే అడుగుతున్నాం, ఏమి వేరే అడగడం లేదు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ ఒకటి అడుగుతున్నాము. ఈ రెండు తప్ప అన్ని మేము 10 డిమాండ్లు పరిష్కరించినాము అని ప్రభుత్వం చెప్పుకుంటుంది. ఏం పరిష్కరించుకున్నారో తెలియదు మాకు. కానీ మా ఫస్ట్ డిమాండ్ వేతనం పెంచాలనే డిమాండ్. మాకు వేతనం ముందు ముఖ్యంగా కావాలి, తర్వాత గ్రాట్యుటీ అమలు చేయాలి. ఇన్ని రోజులుగా సమ్మె చేస్తున్నా మాపై ఎస్మాన్ ప్రయోగించింది, ఉద్యోగాల నుంచి తీసేస్తామని నోటీసులు ఇచ్చినారు. మేము దేనికి భయపడకుండా మేము పోరాడుతున్నాం. మా కనీస వేతనం మేము సాధించుకునే వరకు పోరాడుతూనే ఉంటాము. మమ్మల్ని గుర్తించి ఇప్పటికైనా ఈ రోజుకైనా మా సమ్మెని విరమింపజేస్తారని కోరుకుంటున్నాము.
సమ్మె చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకుండా చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి అదేవిధంగా ఎస్మా చట్టాన్ని ప్రయోగించి ఉద్యోగాల నుండి తొలగిస్తాము అని ఎస్మా సోకాస్ నోటీసులు ఇచ్చారు. మరి సోకాస్ నోటీసులు ఇచ్చినా కూడా మేము భయపడేదే లేదు. మా ప్రధానమైన డిమాండ్స్ను చర్చలు జరిపించి మా ప్రధానమైన డిమాండ్స్కు కనీసాలు 26,000 ఇవ్వాలి, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము గ్రాంట్యూటీ అమలు చేయాలి, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలి. అదేవిధంగా మీరు ఎంత భయపెట్టినా కానీ మేము భయపడేదే లేదు. మా చర్చలు జరిపించి మా సమస్యలు పరిష్కరించేంత వరకు ఈ సమ్మెని ఇలాగే కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కానీ అన్ని ప్రాజెక్టులు చేస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. నిరవధిక నిరాహార దీక్షలు మరి నిరవధిక దీక్షలు కూడా చేసినాము. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకున్నట్ల మా మీద ఎన్నెన్నో ప్రయోగాలు చేసింది. ఆ ప్రయోగాలన్నిటికి కూడా మేము ఏమాత్రం భయపడుకోకున్నట్ల సమ్మెను కొనసాగిస్తున్నాము. ఒక్కొక్క అంగన్వాడీ కార్యకర్తకి, ఒక్కొక్క హెల్పర్కి మూడు మూడు నోటీసులు, ఒక్కొక్కటి కాదు, రెండు రెండు కాదు, మూడు మూడు నోటీసులు. ఒకటి రిజిస్టర్ పోస్టు, ఒకటి ఇంటికి, ఒకటి అంగన్వాడీ సెంటర్కి. అంగన్వాడీ కార్యకర్తలు ఏం తప్పు చేసినామని చెప్పేసి మూడు మూడు నోటీసులు ఇచ్చినారో తెలియదు. కానీ ఆ మూడు నోటీసులకి ఈరోజు మేము రాష్ట్రం నుంచి పిలుపు మేరకు ఈరోజు ఐసిడిఎస్ కార్యాలయం ముంద ఆ నోటీసులకి రిప్లై ఇవ్వడానికి రావడం జరిగింది. ఆ రిప్లై ఇచ్చి మా సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి, మరి రాష్ట్ర ప్రభుత్వము అదనంగా వేతనాలు ఇస్తామని చెప్పినారు. ఆ వేతనాల్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. లేదంటే రాష్ట్ర బంద్కు పిలుపునిస్తారంటున్నాని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
చాలమ్మా.